Vemulawada ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించగా నాలుగవ రోజు కూడా దాదాపు మూడు వందల మంది విద్యార్థులకు అన్నదానం చేశారు. నాలుగవ రోజు అన్నదాతగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి వ్యవహరించారు. ఈ సందర్భంగా వారికి కళాశాల యాజమాన్యం ఆధ్వర్యంలో ఘనంగా శాల్వతో సత్కరించారు. అనంతరం సాగరం వెంకటస్వామి మాట్లాడుతూ ఇలాంటి మహత్తర కార్యక్రమంలో భాగస్వామ్యం కల్పించడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని పరీక్షల్లో మంచి ఫలితాలు రాణించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఎర్ర శ్రీనివాస్, పవన్, కాంగ్రెస్ నాయకులు కూరగాయల కొమరయ్య, అరుణ్ తేజాచారి, కనికరపు రాకేష్, నాగుల రాము తదితరులు పాల్గొన్నారు.
ఆది శ్రీనివాస్ అన్న ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారి ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజనము ప్రతిరోజు ఇక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొన్న బాసెట్ రవీందర్ గారు, తర్వాత బుస్స దశరథం గారు, ఈరోజు సాగరం వెంకటస్వామి గారు, ఫస్ట్ రోజు ఆది సీనన్న గారు ఆధ్వర్యంలో ఆది సీనన్ననే స్పాన్సర్ చేసి భోజనాలు స్టార్ట్ చేసారు. ప్రతినిత్యం జరిగే ఈ కార్యక్రమానికి తాటికొండ పవన్, తర్వాత ఎర్రం శ్రీనివాస్ నాయకులు ఈరోజు సాగరం వెంకటస్వామి గారు దీన్ని స్పాన్సర్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆది సీనన్న గారికి ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి విజయవంతంగా జరిపిస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు ఈరోజు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
మండల కాంగ్రెస్ అధ్యక్షులు సాగర వెంకటస్వామి గారు పెడుతున్న సందర్భంగా వారికి హృదయపూర్వక అభినందనలు తెలుపు తెలుపుకుంటూ ఇట్టి కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి మన vemulawada శాసనసభ్యులు అలాగే ప్రభుత్వ విప్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే స్కూల్ పిల్ల పిల్లలకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నెల రోజులలో ఎగ్జామ్స్ ఉన్నాయని వాళ్లకు ఈ మధ్యాహ్న భోజనం లేక అవస్థలు పడుతున్నారు అనే దాని మీద వాళ్ళు మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మన పవన్ గారికి అలాగే మన వీళ్ళందరితో చర్చించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కాలేజీ స్టూడెంట్ కాలేజీ విద్యార్థి విద్యార్థులకు ఎగ్జామ్స్ దృష్టిలో పెట్టుకొని ప్రిన్సిపాల్ గారు ఆది సీనన్న విప్పు గారికి సంప్రదించగా వారు చొరవ తీసుకొని మధ్యాహ్న భోజనం పథకం స్టార్ట్ చేసిండు. ఈ రోజు నాలుగో రోజు, ఫస్ట్ రోజు ఆది సీనన్న గారు పెట్టారు. దానికి ఆది సీనన్న గారికి కృతజ్ఞతలు. మరియు ఈరోజు సాగర్ వెంకటస్వామి గారు మధ్యాహ్న భోజనాలు పెడుతున్నందుకు చాలా సంతోషం, వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Vemulawada పట్టణంలో కాలేజీ స్టూడెంట్లకు పెద్దలు ప్రిన్సిపాల్ గారు, ప్రభుత్వ శాసనసభ్యులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ఇక్కడ విద్యార్థులు ఇరవై నాలుగు రోజులు స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నాం. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఎగ్జామ్ ఉన్నాయి కాబట్టి ట్వంటీ ఫోర్ డేస్ మధ్యాహ్న భోజనం వాళ్ళకు చాలా అవసరం అనే విధానంగా చెప్పడంతోనే పెద్దలు ఆది శ్రీనివాస్ గారు, శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని తాటికొండ భవన్ కానీ ఎర్రం శ్రీనివాస్ గారు, నవోద్ రవి గారు సంప్రదించి ఈ ఇరవై నాలుగు రోజులు వారికి భోజనం అందే విధంగా చూడాలనే భావనతోని వాళ్ళ మీద పెట్టడంతోనే వారు ప్రతి ఒక్కరిని డోనర్స్ను కలెక్ట్ చేసి వారికి ఇరవై నాలుగు రోజులు భోజన ఏర్పాటు విధ దిశగా వాళ్ళు సహకరించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు పెట్టడం జరుగుతుంది. పెద్దలు ఆది శ్రీనివాస్ గారు వారి దృష్టికి రాగానే ఈ పేద విద్యార్థులను మరియు మధ్యాహ్న భోజనం ఇరవై నాలుగు రోజులు వాళ్ళు దూర ప్రాంతాల నుండి వస్తారు కాబట్టి వారికి సౌకర్యార్థంగా చేయడం జరిగింది. తప్పకుండా ఇరవై ఎనిమిదో తారీఖు రోజు నుండి వారు అత్యధికంగా మార్కులు తీసుకొని వచ్చి ఈ కాలేజీకి ఎక్కువ పేరు తీసుకురావాల్సిన బాధ్యత ఉన్నది అని కూడా మనవి చేస్తూ స్టూడెంట్లకు ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ ఇంకా ముందుకు పోవాలి. ఇటువంటి డోనర్స్ ఇంకా ముందటికి రావాలి. స్టూడెంట్లను ఇంప్రూవ్మెంట్ చేస్తేనే మన దేశ భవిష్యత్తు కోసం ముందంజలో ఉంటారు కాబట్టి తప్పకుండా వారికి సేవ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉన్నది అని కూడా మనవి చేయొచ్చు. ఈ కార్యక్రమం చేపట్టిన పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.